YMG News కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు చేపట్టిన సమ్మె నేటికి ఎనిమిదో రోజుకు చేరుకుంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు వంట వార్పు కార్యక్రమం చేపట్టి అక్కడే భోజనం చేస్తూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా జీతం ఇస్తానని జగన్ హామీ ఇచ్చారని, ఆ హామీ ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. యాప్ల పేరుతో పని భారం పెంచారని మండిపడ్డారు. అంగన్వాడీ సెంటర్ అద్దెలు, గ్యాస్ బిల్లులు సకాలంలో చెల్లించడం లేదన్నారు. కార్యకర్తలకు వచ్చే కొద్దిపాటి జీతాలతో సెంటర్లు ఎలా నడుపుతారని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని తెలిపారు.
Angan A P Anganwadi workers and helpers ఎనిమిదవ రోజు సమ్మెగా మేము వంట వార్పు చేస్తున్నాము. కానీ ఎనిమిది రోజులైనా కానీ సీఎం గారికి చీమ కుట్టినట్లయినా హెచ్చరిక లేదు. అందుకే ఇంకా మేము ఈ సమ్మెను ఉధృ- ఉధృతం చేస్తామని చెప్తున్నాము. మా సమస్యలు పరిష్కారం చేసి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు మేము ఈ సమ్మెను విరమించుకునే ప్రసక్తే లేదని సీఎం గారికి చెప్తున్నాము. మా రాష్ట్ర నాయకులను చర్చలకు పిలిచి మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము.
నాకెంతో మాడిపోతే సార్.
ప్రాజెక్ట్ లీడర్ గోవర్ధనమ్మ.